మంత్రి కేటీఆర్ పర్యటన విజయవంతం చేయాలి. మండల రైతుబంధు సమితి అధ్యక్షుడు అంకన్నగారి నాగరాజ్ గౌడ్. బీబీపేట్ మండలం కోనాపూర్ గ్రామానికి రేపు మంగళవారం రోజున రాష్ట్ర పురపాలక IT శాఖ మంత్రి కేటీఆర్ విచ్చేయనున్న తరుణంలో ప్రతి ఒక్కరూ హాజరై ఘనంగా స్వాగతం పలికి విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా మండల రైతుబంధు సమితి అధ్యక్షుడు నాగరాజ్ గౌడ్ మాట్లాడుతూ పలు అభివృద్ధి పనులు ప్రారంభించడంతో పాటు నూతనంగా ఆధునిక హంగులతో పాఠశాల నిర్మాణానికి భూమి పూజ చేసి గ్రామ పంచాయతీ భవనం ప్రారంభోత్సవం చేయనున్నారని అన్నారు. కోనాపూర్ గ్రామానికి పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేయడం గర్వకారణమన్నారు. గ్రామ ప్రజలకు మంత్రి కేటీఆర్ ఇచ్చిన హామీ మేరకు గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడం సంతోషమని చెప్పారు. ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ ఆదేశాల మేరకు మండలంలోని ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ శ్రేణులు, రైతులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కోనాపూర్ గ్రామానికి రేపు పదవ తేదీన తెలంగాణ రాష్ట్ర IT, పురపాలక మరియు పరిశ్రమల శాఖ మంత్రి, టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారు పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవము, బ్రిడ్జి నిర్మాణము, తర్వాత నూతన హంగులతో ఆధునీకరణతో పాఠశాలకు భూమి పూజ, నూతన గ్రామ పంచాయత్ భవన ప్రారంభోత్సవము, ఇట్టి కార్యక్రమాలు కేటీఆర్ గారి చేతుల మీదుగా ప్రారంభం కానున్న తరుణంలో గౌరవ ప్రభుత్వ విప్, కామారెడ్డి శాసనసభ్యులు గంపగోవర్ధన్ గారి ఆధ్వర్యంలో, అన్నగారి ఆదేశాల మేరకు మండలంలోని టీఆర్ఎస్ శ్రేణులు, ప్రజాప్రతినిధులు, మహిళలు, రైతులు పెద్ద ఎత్తున ఇట్టి కార్యక్రమానికి హాజరై గౌరవ కేటీఆర్ గారికి స్వాగతం పలికి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మండల రైతు బంధు సమితి అధ్యక్షుడిగా అంకనగా నాగరాజుగా కోరడం జరిగింది.